నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ 9 తెలుగు 12వ వారం నుంచి 13వ వారంలోకి అడుగుపెట్టింది. ఈ వారం ఎలిమినేషన్, డబుల్ ఎలిమినేషన్ ఉన్నట్లు తెలుస్తుంది. దీంట్లో చూసుకుంటే పోతే నామినేషన్లో రీతు చౌదరి తప్ప మిగిలిన వారంతా నామినేషన్ లాంట్లోకి వచ్చారు. తనుజ కానీ, కళ్యాణి, భరణి, ఇమ్ము, పవన్, సంజన, దివ్య, సుమన్ శెట్టి ఈ వారం నామినేషన్లో ఉన్న విషయం ఉన్నారు. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఆసక్తికరంగా మారింది. తనుజ, కళ్యాణ్, ఇమ్ము, పవన్ ఓటింగ్లో స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు నలుగురు. ఇంకా వీక్గా ఉన్న వాళ్ళు చూసుకుంటే భరణి, సుమన్ శెట్టి, సంజన, దివ్య ఓటింగ్ బాటలో ఉన్నారు, కింద ఉన్నారు. వీరిలో సంజన, దివ్య, సుమన్ శెట్టి మరీ లీస్ట్లో ఉన్నారు. వీరిలో ఈ వారం హౌస్ను ఏడబోతున్నది ఆసక్తిగా మారింది. ఎవరు వెళ్తారనేది మనం ఒకసారి చూసుకోగలిగితే దివ్య, సంజన వీళ్ళల్లో ఒకరు ఎలిమినేట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. శనివారం దివ్య ఎలిమినేట్ అయినట్టు, ఆదివారం సంజన ఎలిమినేట్ అవుతారనేది ఈసారి డబుల్ ఎలిమినేట్ ఉంటుందనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ బిగ్ బాస్ చూసుకుంటా పోతే చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఎవరు ఎలిమినేట్, ఎందుకంటే 12 వారాలు అయిపోయి 13 వారంలో అడుగుపెట్టింది. ఇంకా చూసుకుంటా పోతే ఇంకా లాస్ట్ ఉత్కంఠభరితంగా సాగింది. ఎందుకంటే 12 వారాలు పూర్తి చేసుకుని 13 వారంలోకి అడుగుపెట్టింది. ఈ గ్రాండ్ ఫినాలేకి మరో 2 వారాల్లో దగ్గరుంది అంతే. దీంతో హౌస్లో గేమ్ మరింత వేడెక్కింది. టైటిల్ కోసం పోరాడుతున్న వాళ్ళంతా కూడా ఈసారి నాగార్జున గారు డబుల్ షాక్ ఇచ్చారు. సాధారణంగా ఒక ఎలిమినేషన్ జరిగే వేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందనేది కూడా చేయబోతున్నారు. ఎందుకంటే శనివారం ఆల్రెడీ ఇప్పటికే దివ్య ఎలిమినేట్ అయినట్టు పుకార్లు వస్తున్నాయి. ఆదివారం సంజన ఎలిమినేట్ అవుతారనేది కూడా ఓటింగ్ శాతాన్ని బట్టి సోషల్ మీడియాలో బయట లీకులు వస్తున్నాయి. మరి ఈ విధంగా ఈసారి డబుల్ ఎలిమినేట్ ఉంటుందా ఏమనేది కూడా మనకు తెలియాలి. కానీ ఈ ఓటింగ్ శాతాల్లో చూసుకుంటే ఈ బిగ్ బాస్లో కొన్ని చాలా వీక్గా ఉన్న వాళ్ళు ఎవరు, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనం చూసుకోగలగాలి. కొన్ని సందర్భాల్లో విచక్షణ కోల్పోయారు. ఈ నేపథ్యంలో ఈ వారం ఇద్దరు ఇంటికి వెళ్ళడం తప్పదని బిగ్ బాస్ ఇచ్చిన అలర్టు హౌస్లో భూకంపాన్ని కూడా సృష్టిస్తుంది. ఇంట్లో చివరి రేసులో ఉన్న కీలక కంటెస్టెంట్లకు ఈ ప్రకటన బిగ్ బాస్ షాక్గా మారింది. ఎందుకంటే అట్లీస్ట్ దగ్గరలో కింద ఉన్న వాళ్ళకు కూడా ఇది ఇద్దరు వెళ్ళాల్సి వస్తుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే 12 వారాలు కంప్లీట్ అయిపోయి 13 వారంలో అడుగుపెట్టింది. గ్రాండ్ ఫినాల్కి ఇంకా 2 వారాలే ఉంది కాబట్టి చూస్తుంది. ఈ సోషల్ మీడియాలో ఈ ఒక పోల్స్ ప్రకారం ఈ వారం నామినేషన్లో ఉన్న దివ్య కానీ, సంజన కానీ, పవన్, సుమన్, భరణి వీళ్ళు 5 మంది డేంజర్ జోన్లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. టాప్ 5 రేసులో ఉన్న ఈ పలువురిపై డబుల్ ఎలిమినేషన్ నేరుగా ప్రభావం చూపే అవకాశం ఉంది. మిగిలిన కంటెంట్లు వ్యూహాలను మార్చుకుంటూ స్ట్రాంగ్ జోన్లోకి బిజీగా ఉన్నారు. ఇంకా చూసుకుంటా పోతే ఈ సోమవారం నుంచి శుక్రవారం వరకు జరిగిన ఈ వచ్చిన పోల్స్ ప్రకారం కళ్యాణ్ 32.66% ఓట్లతో టాప్లో ఉండగా తనుజ 26.99% ఓట్లతో రెండో స్థానంలో ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఇంచుమించు 60% ఓటింగ్ను కైవసం చేసుకున్నారంటే ఈ వారం పోటీ తీవ్రత ఏ మేరకు ఉందో అర్థమవుతుంది. ఇంకా చూసుకుంటే ఇమ్ము వచ్చి 9.14%, డీమాన్ పవన్ వచ్చి 6.56%, భరణి 6.44%, సుమన్ శెట్టి 6.39%, సంజన 6.11%, నిఖిత దివ్య వచ్చి 5.71% ఓట్లతో తెలుస్తుంది. ఈ డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు మనం చూసుకుంటా పోతే వీళ్ళు ముగ్గురు అయితే మంచి ప్లేస్లో ఉన్నారు. కళ్యాణ్ కానీ, తనుజ కానీ, ఇమ్ము కానీ వీళ్ళు పర్వాలేదు, ముగ్గురు 3 ప్లేసుల్లో ఉన్నారు. ఇంకా డేంజర్ జోన్లో చూసుకుంటా పోతే లాస్ట్కు ఈ చూసుకుంటా పోతే దివ్య కానీ సంజన కానీ, దివ్య అయితే 5.7% లాస్ట్లో ఉంది కాబట్టి ఆల్రెడీ ఆయమ ఎలిమినేట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. శనివారం దివ్య ఎలిమినేట్ అయినట్లు కూడా బయట పుకార్లు వస్తున్నాయి. ఇంకా సంజన అయితే ఆదివారం ఎలిమినేట్ అవుతుంది, ఎందుకంటే అట్లీస్ట్ వాళ్ళిద్దరే ఉన్నారు లీస్ట్ ప్లేస్లో. ఇంకా చూసుకుంటా పోతే ఈ ఓటింగ్ పరిశీలిస్తే 5గురు కంటెస్టెంట్లు స్పష్టంగా డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా దివ్య ఆయన ఓటింగ్లో చాలా కింద ఉన్నారు కాబట్టి ఆయన ఎలిమినేట్ అయ్యే అవకాశం కూడా తెలుస్తుంది. కానీ అధికార ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. గత వారమే దివ్య ఎలిమినేట్ అయ్యే స్థితిలో ఉండగా ఇమ్ము ఎలిమినేషన్ పవర్ వాడడం వల్ల సేవ్ అయింది. ఈ వారం ఓటింగ్ మరింత తక్కువ రావడంతో ఆమె మరోసారి డేంజర్ జోన్లో పడింది. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ డ్రామాకు బిగ్ బాస్ టీం తెర తీస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే దివ్య ఆల్రెడీ నామినేషన్ ఎలిమినేట్ అయినట్లు తెలుస్తుంది కాబట్టి ఇంకా సంజన ఆదివారం కూడా ఎలిమినేట్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ వారం డబుల్ ఎలిమినేట్లో తెలుస్తుంది. ఇది ఆల్రెడీ ఎందుకంటే వాళ్ళిద్దరూ తక్కువ చాలా లీస్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కూడా చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు చూస్తే మన డబుల్ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ 12 వారాలు పూర్తి చేసుకొని 13వ వారంలోకి అడుగు పెడుతున్న ఈ బిగ్ బాస్ 9 ఫినాలేకి ముందే డబుల్ ఎలిమినేషన్. దివ్యతో పాటు మరొకరు అవుట్, దివ్యతో పాటు సంజన అవుట్ అనేది కూడా మనకు తెలుస్తుంది. 12 వారాలు పూర్తి చేసుకుని 13వ వారంలోకి అడుగు పెడుతుంది బిగ్ బాస్. ఇంకా 2 వారాలే కలిసి ఉండాలి కాబట్టి ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో దివ్యతో పాటు సంజన కూడా అవుట్ అనేది మనకు తెలుస్తుంది. ఇదేనండి బిగ్ బాస్ 9 తెలుగు ఉత్కంఠభరితంగా సాగుతున్న రియాలిటీ గేమ్ షో 12 వారాలు పూర్తి చేసుకొని 13వ వారంలోకి అడుగుపెట్టింది. గ్రాండ్ ఫినాలేకి మరో 2 వారాలు చేరువలో ఉంది కాబట్టి ఈరోజు డబుల్ ఎలిమినేట్ అయినట్లు కూడా మనకు దివ్యతో పాటు సంజన అవుట్ అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను.